ఓం శ్రీ మాత్రే నమః. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణీ నమోస్తుతే. భగవద్బంధువులందరికీ మా స్పేస్ తరపున మా నమస్సుమాంజలు. మా స్పేస్లో మనం పండగల గురించి, వాటి విశిష్టత గురించి చెప్పుకుంటున్నాం కదా. అదే క్రమంలో ఈరోజు మనం telangana లో, అందులోనూ hyderabadలో అత్యంత వైభవోపేతంగా జరుపుకునే బోనాల పండుగ గురించి, దాని యొక్క విశిష్టత గురించి, దాని ప్రారంభ క్రమం నుంచి ఏ విధంగా పాటిస్తున్నారు, వాటి పద్ధతులు ఏంటి, ఎలా జరుపుకుంటారు, అసలు ఈ పండగ ఎందుకు జరుపుకుంటున్నారు అనేది వివరంగా మనం చెప్పుకునే ప్రయత్నం చేద్దాం. ప్రకృతిని ఆరాధించే క్రమం అనేది పురాతన కాలం నుంచి కూడా మన ఆచార వ్యవహారాల్లో సాగుతూ ఉంది. మానవ జాతికి అదొక అనుంగ్యబంధంగా సాగుతూ వస్తూ ఉన్నది. అలాగే పార్వతీ పరమేశ్వరుల్నే ప్రకృతి పురుషులుగా తలుస్తూ వాళ్ళని ఆరాధిస్తూ ఉంటాం. ఆ క్రమంలోనే అమ్మవారి యొక్క రూపమైన గ్రామ దేవతల్ని చక్కగా పూజించి వారికి నైవేద్యాన్ని సమర్పించటమే ఈ బోనం యొక్క పరమార్థం. ఆషాఢమాసం అనగానే ఇంటి ఆడపడుచుల్ని ఇంటికి ఆహ్వానించి వాళ్ళకి చీర సార పెట్టి చక్కటి పిండి వంటలు చేసి వాళ్ళని తృప్తిపరచడం అనేది మన తెలుగు సాంప్రదాయాల్లో ఎప్పటి నుంచో వస్తూ ఉన్నది. అదే ఆచార క్రమంలో గ్రామ దేవతల్ని కూడా వారి యొక్క ఆడబిడ్డగా తలుచుకుంటూ అమ్మవారిని ఇంటికి ఆహ్వానించి భోజనం పెట్టడమే ఈ బోనం యొక్క సాంప్రదాయం. ఆ భోజనమే కాలక్రమేణా బోనంగా మారింది అంటా ఉంటారు పెద్దలు. ఈ బోనం అంటే ఏమిటయ్యా అంటే, బోనం అంటే తెలుగులో భోజనం అని అర్థం. ఇది మాతృదేవికి నైవేద్యం. ఇంట్లో ఉండే ప్రజలు పాలు బెల్లంతో పాటు నూనె, మట్టి లేదా ఇత్తడి కుండల్లో వండుతారు. పాలు బెల్లం, బెల్లం అన్నం అంటారు కదండి, పరమాన్నం. ఆ పరమాన్నాన్నే నైవేద్యంగా కొత్త కుండ తీసుకొచ్చి ఆ కుండలో వండుతారనమాట. వీటిని వేపాకులు, పసుపు మరియు పరిమళాలతో అలంకరించి మహిళలు ఈ కుండల్ని తమ తలపై మోసుకెళ్ళి దేవాలయాల వద్ద ఉన్న మాతృదేవికి గాజులు మరియు చీరలతో ఏ విధంగా అయితే వాళ్ళ ఇంటి ఆడపడుచుకు సారే అందిస్తారో అదేవిధంగా అమ్మవారికి సారే అందించి ఇంట్లో వండినటువంటి భోజనం అనే ఈ బోనాన్ని అమ్మవారికి సమర్పించటమే బోనంగా వ్యవహరిస్తూ ఉంటారు.
ఈ బోనాల యొక్క ఆచారక్రమం చూసుకుంటే చాలా పూర్వం నుంచి కూడా ఈ పద్ధతి అనేది ఉన్నదండి. మన దేశ వ్యవహారాలలో అన్ని ప్రాంతాల్లో కూడా వేరు వేరు పేర్లతో అమ్మవారికి సేవ అనేది జరిపిస్తూ ఉంటారు. అమ్మవారికి చీరాసార అనేది ఇవ్వటం అనేది మన భారతదేశంలో ఉన్న అన్ని రాష్ట్రాల్లో కూడా ఏదో ఒక రూపంలో ఈ పండగ అనేది జరుపుకుంటూనే ఉంటారు. ముఖ్యంగా వానలు పడనప్పుడు, మనకి ఏదన్నా కష్టాలు కలిగినప్పుడు వాటిని తొలగించమని అమ్మని ప్రార్థిస్తూ ఈ నైవేద్యాన్ని, ఈ చీరాసారిని అమ్మవారికి ఇవ్వటం అనేది ఆచారంగా ఏళ్ల నుంచి వస్తూ ఉన్నది. ఇది కొత్త సాంప్రదాయం కాదు, కొత్త పండుగ కాదు, ఈరోజు కొత్తగా కనుక్కున్నది కూడా కాదు. దీని చరిత్ర చూసుకుంటే పల్లవరాజుల కాలం ముందు నుంచి కూడా ఈ బోనాల పండుగ ఉండేదని చరిత్ర చెబుతుంది. అంతకన్నా పూర్వం కూడా ఉందంట. కాకపోతే మనకి రికార్డుల్లో bonalu అనే పేరు మాత్రం 15వ శతాబ్దంలో శ్రీకృష్ణదేవరాయలు ఏడుకొళ్ళ ఎల్లమ్మ నవతత్తి ఆలయాన్ని నిర్మించి బోనం సమర్పించినట్లు చరిత్రలో ఉంది. 1676లో కరీంనగర్ హుస్నాబాద్లో ఎల్లమ్మ గుడిలో సర్వాయి పాపన్న కట్టించాడు. తర్వాత బోనాలు సమర్పించాడు. దీన్ని బట్టి చూసుకుంటే బోనాలు అనేది ఈ కాలంలో కొత్తగా వచ్చిందేమీ కాదండి. ఈ కాలక్రమేణా కొంతకాలం జనాలు దాన్ని పద్ధతిగా పాటించకపోయి ఉండొచ్చు, కానీ ఈ బోనాలు అనేది పూర్వం నుంచి వస్తూ ఉన్నది. ఇక మన hyderabadలో ఈ bonalu ఏ విధంగా జరిగాయి, ఎలా వచ్చింది అంటే, సికింద్రాబాద్లో ఉజ్జయిని మహాకాళి ఆలయంకి ఒక చరిత్ర ఉంది. బ్రిటిష్ పాలన సమయంలో ఈ ప్రాంతానికి చేరిన సూరిటి అప్పయ్య అనే వ్యక్తి ఆంగ్లేయుల రాజ్యంలో చేరిన తర్వాత 1813వ సంవత్సరంలో మధ్యప్రదేశ్లోని ఉజ్జయినికి ట్రాన్స్ఫర్ అయ్యాడని చెప్తారు. అప్పుడే భాగ్యనగరంలో ప్లేగు వ్యాధి సోకి కొన్ని వేల మంది చనిపోయారు. అది తెలుసుకున్న తన సహోద్యోగులతో కలిసి ఉజ్జయిని అమ్మవారి ఆలయానికి వెళ్ళి తమ ప్రాంత ప్రజలను రక్షించమని కోరుకున్నాడట. అక్కడ వ్యాధి తగ్గితే ఆ ప్రాంతంలో ఉజ్జయిని అమ్మవారికి ఆలయం నిర్మిస్తానని అనుకున్నారు. అంతే, అప్పుడు ఆ వ్యాధి తగ్గిపోయిందట. ఆ తర్వాత 1815వ సంవత్సరంలో తాను నగరానికి తిరిగి వచ్చి అమ్మవారి విగ్రహాన్ని ప్రతిష్ఠించి ఆలయ నిర్మాణాన్ని దగ్గరుండి పూర్తి చేయించారు. అప్పటి నుండి ఆషాఢంలో బోనాలు సంబరాలు ఘనంగా జరుపుతున్నారని చెప్పి చెప్తారు.
ఇలాగ చూసుకుంటూ పోతే చరిత్రలో ఎన్నో సంఘటనలు వాటి వాటి సందర్భాల్ని బట్టి బోనాల్ని జరుపుతూ వచ్చారు. hyderabad నగరంలో అమ్మ ఆగ్రహాన్ని చవిచూసిన దుర్ఘటన మళ్ళీ ప్రకృతి దిశగా సాగేలా చేసింది. ఓ కొత్త ఉత్సవ సాంప్రదాయాన్ని నాంది పలికింది. ఆ సంకటంలోంచి ఉద్భవించిన సాంప్రదాయమే ఈ బోనాల ఉత్సవంగా జరుపుకోవటం అనేది ఆరంభమైంది. అంతకుముందు ఏదన్నా కష్టాలు వచ్చినప్పుడు ఆ కష్టాల్ని తీర్చమని అమ్మవారిని ప్రార్థించడానికి ఈ చీర సార బోనం సమర్పించేవారు. కానీ ఒకనాటి కాలంలో ఎంతో కష్టకాలంగా వ్యవహరించే పరిస్థితి వచ్చిందంట మన hyderabad నగరానికి. 1869వ సంవత్సరంలో hyderabad సికింద్రాబాద్ ప్రాంతంలో ప్రాణాంతకమైన మలేరియా వ్యాధి ప్రబలింది. చూస్తుండగానే వేలాది మంది ఆ వ్యాధికి బలయ్యారు. ప్రకృతి ప్రకోపాన్ని గమనించిన పెద్దలు ఆ ప్రకృతి మాతని ప్రసన్నం చేసుకోవటానికి ఉత్సవాలు, జాతరలు జరపాలని నిర్ణయించారు. ఈ జాతర లేదా పూర్వపు మూల మానవ హాని చేసే మహాంతక వ్యాధులు సోకకుండా ఆ తల్లిని కోరుకోవటమే ఆచారంగా ఉండేది. ఈ ఉత్సవానికి వారు పెట్టుకున్న పేరే bonalu. శిష్ట వ్యవహారాలు జరుపుకునే పండుగలతో కూడిన దైవశక్తులకి నైవేద్యాలు సమర్పించడం ఒక సాంప్రదాయంగా అమ్మవారికి చిత్తాన్న ప్రియ అనే స్తోత్రం చెబుతున్నాయి. అందుకే అమ్మను ప్రసన్నం చేసుకోవటానికి భోజనం సమర్పించడం bonalu పర్వంలోని పరమారం, అసలు పరమార్థం. అసలు భోజనం సంస్కృత పదానికి వ్యవహారిక రూపం బోనం, అమ్మవారికి సమర్పించే నైవేద్యంగా చెప్తారు. అలా కాలక్రమేణా ఈ బోనాల ఉత్సవాలు అనేది క్రమం తప్పకుండా జరుపుకోవటం అనేది ఒక ఆచార వ్యవహారంలో భాగమయ్యి ఆనాటి నుంచి కూడా ఈ telangana లో ఇది ఒక సంస్కృతిగా మారిపోయిందని చెప్తారు. బోనాల క్రమం, బోనాల సంబరం ఆషాఢ మాసంలో తొలి ఆదివారం నాడు ఎల్లమ్మ దేవతను పూజించడంతో మొదలవుతాయి. మారెమ్మ, పెద్దమ్మ, అంకాలమ్మ, పోలేరమ్మ తదితర కాళీమాత రూపాలను పూజిస్తూ ఉంటారు. గోల్కొండ కోటంలో ఉన్న జగదాంబిక ఆలయంలో ఆరంభమయ్యే ఈ బోనాల ఉత్సవాలు ఆ తర్వాత hyderabad పాత బస్తీలోని శాలిబండలో వెలిసిన అక్కన్న మాదన్న మహాకాళి ఆలయం, పాత్రాటిలో ఉన్న లాల్ దర్వాజా మహాకాళి అమ్మవారు, సికింద్రాబాద్లో ఉన్న ఉజ్జయిని మహాకాళి దేవాలయం అత్యంత వైభవోపేతంగా నిర్వహిస్తారు. ఆ తల్లిని తమ ఇంటి ఆడపడుచుగా భావిస్తూ ఆమెను పుట్టింటి నుండి తీసుకుని వచ్చే ఎదురుకోళ్లతో సంబరం ప్రారంభమవుతుంది. ఘటంతో అమ్మవారికి స్వాగతం పలకటం పూర్ణకుంభ స్వాగతం అన్నమాట.
అమ్మవారిని ఆవాహన చేసిన ప్రత్యక్ష కలశాలను పురవీధులకు ఊరేగిస్తారు. ఘటోత్సవం బోనాలకు ఆరంభం. బోనాలు ఆరంభం అయిన తర్వాత ఈ ఘటనను 15 రోజుల పాటు ప్రతి వాడకు ఘటాలని తిప్పుతూ ప్రతి ఇంటికి తీసుకుని వెళ్తారు. అమ్మకు శాకం, అమ్మకు అన్నం, ఈ విధంగా ఆమెకి నైవేద్యాలు ప్రసాదిస్తూ ఉంటారు. అన్నం జానపదుల భాషలో శాకం, పాకం అనే వంటలు రెండు రకాలు. శాకం అంటే వండిన ఆహారం, పాకం అంటే వండనిది. ప్రసాదాలతో ఇచ్చే పాయసం వంటి పాకాలు అమ్మవారికి శాకం సమర్పించడం సాంప్రదాయం కనుక బోనాల సందర్భంగా వేపమండల్ని పసుపు నీటిలో ఉంచి అమ్మవారికి సమర్పిస్తారు. దీన్ని శాకం ఇవ్వటం అని పిలుస్తారు. ఇలా శాకాన్ని అమ్మవారికి సమర్పించడం వల్ల అన్నపానాలకు లోటు ఉండదు అని జనులు విశ్వసిస్తూ ఉంటారు. ఈ బోనాల్ని ఎలా చేయాలి అంటే బోనాల కోసం కొత్త కుండని మాత్రమే వాడతారండి. శుచిగా పవిత్రంగా అన్నం వండి ఘటంలో అంటే కుండలో ఉంచి ఈ ఘటానికి పసుపు కుంకుమలతో పూజ చేసి వేపాకులతో అలంకరిస్తారు. ఈ ఘటం పైన ప్రమిదలో నూనె కానీ నెయ్యి కానీ వేసి వెలిగించి వినయంగా తలపై మోసుకుంటూ ఆడపడుచులు అమ్మవారికి తీసుకువస్తుంటే ఆ శోభ వర్ణనాతీతం. పట్టుబట్టలు, పూలు, నగలు, మొహంపై వెల్లివిరిసే సంతోష తరంగాలతో ఎంతో అద్భుతంగా సాగుతుందన్నమాట ఈ ఉత్సవం. ఈ శోభని మరింత పరివృద్ధం చేస్తూ మంగళ వాయిద్యాలు, డప్పులు, సంగీతం మధ్య మహిళలు ఊరేగింపులో వెళ్ళి అమ్మకు ఈ ఘటాలని సమర్పిస్తారు. ఇలా ఈ బోనం తలకెత్తుకున్న మహిళల్ని అమ్మ శక్తికి ప్రతీకగా భావించి స్త్రీ పూజని కూడా జరిపిస్తూ ఉంటారు. భక్తులు వారి కాళ్లపై నీరు పోస్తుంటూ అమ్మవారిని మొక్కులు తీర్చుకుంటూ ఉంటారు. ఈ విధంగా బోనం సాంప్రదాయం అనేది ఆనాటి నుంచి కూడా నడుస్తూ వస్తుంది. ఈ బోనం అనేది ఆషాఢ మాసంలో అమ్మవారు పుట్టింటికి వస్తారని చాలామంది నమ్ముతారనుకున్నాం కదా. అందుకే బోనాన్ని వండి అమ్మవారికి సమర్పించడం ఈ పండుగ యొక్క ముఖ్య ఉద్దేశం. అందుకే తమ కూతురే ఇంటికి వచ్చిందని భావిస్తూ ఉంటారు అందరూ కూడా. ప్రేమతో బోనం సమర్పిస్తారు. సరే, మరి ఈ బోనం సమర్పిస్తున్నారంటున్నారు, దీని వెనక వేరే పరమార్థం ఏమన్నా ఉందా అంటే సైంటిఫిక్గా కూడా ఇది ఈ కాలం ఏమిటండి, ఆషాఢమాసం అనేది వర్షాకాలం. వర్షాకాలంలో ఎన్నో జబ్బులు వ్యాధులు సోకే సమయం కదా. ఈ సమయంలో అటువంటివి ఏవీ రాకుండా వాటిని పారదోలటానికి ఇటువంటి ఉత్సవాలు జరిపిస్తూ ఉంటారు అని కూడా చెప్తూ ఉంటారు. telangana లో మనం బోనాలు జరుపుకున్నట్టే రాయలసీమ ప్రాంతంలో గంగాదేవికి పూజిస్తూ ఉంటారు.
అలాగే ఆంధ్రాలో గౌరమ్మకి, ముత్యాలమ్మకి కూడా జాతరలు జరుపుతూ ఉంటారు. ఏ ప్రాంతంలో ఏ పేర్లు పెట్టి జరిపినా అన్నీ కూడా ఆషాఢ శ్రావణ మాసాల్లోనే ఎక్కువగా జరుపుతూ ఉంటారు. ఎందుకంటే ఈ కాలంలో ఎక్కువగా వ్యాధులు వ్యాపిస్తూ ఉంటాయి. అవన్నీ వ్యాపించకుండా ఉండాలంటే ఇందులో వినియోగించే పసుపు కానీ వేపమండలు కానీ ఇవన్నీ కూడా యాంటీ బ్యాక్టీరియల్ అండి. వీటిని వాడటం వల్ల ఊరు వాడా తిరుక్కుంటూ జల్లుకుంటూ వెళ్తూ ఉంటారు కనుక ఎక్కడా కూడా ఈ బ్యాక్టీరియా అనేది వ్యాపించకుండా నిరోధించడం జరుగుతూ ఉంటుంది. అలా ఎటువంటి వ్యాధులు కూడా రాకుండా మీ పిల్లలందరూ చల్లంగా చూడు తల్లి అని అమ్మవారిని కోరటం ఈ బోనం సమర్పించడంలో ఒక పరమార్థంగా చెప్తారు. అంతేకాకుండా వేపాకులు, పసుపు బ్యాక్టీరియా వైరస్లు నాశనం అవుతాయి, మన ఆరోగ్యం పైలంగా ఉంటుంది. దానికోసమే ఈ విధంగా జరుపుతూ ఉంటారు. మనం రాయలసీమలో చూసుకుంటే గంగమ్మ జాతర అని జరిపిస్తూ ఉంటారు. అందరికీ అది కూడా తెలిసే ఉంటుంది. వానలు పడాలనే ఉద్దేశంతో అమ్మవారికి గంగమ్మ జాతర జరిపించి పూలు, సారె, పసుపు, కుంకుమ ఇవన్నీ కూడా సమర్పిస్తూ ఉంటారు. అదేవిధంగా ఇక్కడ మనం బోనం అంటాం. బోనాల పండుగ అంటే అందరికీ మదిలో గుర్తుంచేది పోతురాజుల వీరంగాలు. పురాణాల ప్రకారం అమ్మవారికి ఏడుగురు అక్క చెల్లెళ్ళుగా చెప్తారు అమ్మవారిని. వారి యొక్క ఏకైక తమ్ముడు పోతురాజు అంటారు. ఆ పోతురాజుతోనే జాతరలు సంబరాలు మస్తుగా షురూ అవుతాయి. ఇక చివరిగా బోనాల జాతరలో చివరి రోజు ఘట్టం చాలా ముఖ్యమైనది. సోమవారం తెల్లవారుజామునే మాతంగేశ్వరి ఆలయం ఎదురుగా వివాహం కాని ఓ స్త్రీ వచ్చి మట్టి కుండ మీద నిలబడి bhavisyavani చెప్తూ ఉంటుంది అంటారు. ఆమెలో ఆ అమ్మవారి స్వరూపమే ఆమెగా భావించి అందరూ భక్తితో ఆమెని మొక్కితే ఆమెను అడిగిన ప్రతి ప్రశ్నకి కూడా అమ్మవారే సమాధానం చెప్పినట్టుగా భావించే ఈ bhavisyavani కార్యక్రమం అనేది ఈ telangana లో ఒక ఆచారంగా వస్తూ ఉన్నది. దీన్నే ఇక్కడ వీళ్ళు rangam అనిగా వ్యవహరిస్తూ ఉంటారు. ఆషాఢమాసంలో మొదటి ఆదివారం ప్రారంభమైన bonalu 4 వారాల పాటు ఎంతో ఘనంగా జరుపుకుంటారు. చివరిగా ఆఖరి రోజు ఏనుగు మీద అమ్మవారి విగ్రహాన్ని తీసుకెళ్ళి నిమజ్జనం చేస్తారు. అలాగా ఈ సంబరాలు అనేవి పూర్తవుతాయి.
ఈ సంబరాలు అనేవి ఆషాఢ మాసంలో తొలి ఆదివారం రోజు ఎల్లమ్మ దేవతను పూజించడంతో మొదలవుతాయి. మారెమ్మ, పెద్దమ్మ, అంకాలమ్మ, పోలేరమ్మ తదితర కాళీమాత రూపాలనే పూజిస్తూ ఉంటారు. గోల్కొండ కోటలో ఉన్న జగదాంబిక ఆలయంలో ఆరంభమయ్యే ఈ బోనాల ఉత్సవాలు ఆ తర్వాత hyderabadలో ఉన్న మిగిలిన ప్రాంతాల్లో ఒక్కొక్క రోజు ఒక్కొక్క ప్రాంతంలో సాగుతూ వస్తూ 15 రోజుల పాటు ప్రతి వాడకు, ప్రతి ఇంటికి ఆ ఘటాలు అనేటివి తీసుకెళ్ళి అమ్మవారి నైవేద్యాలు సమర్పించటమే ఈ బోనం ఉత్సవం. అందరూ కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో ఈ బోనాలని సమర్పించి అమ్మవారి ఆశీస్సులు, అమ్మవారి కటాక్షాన్ని పొందవాలని కోరుతూ స్వస్తి. సర్వే జనా సుఖినో భవంతు. శ్రీమాత్రే నమః.